Hello everyone, welcome to RK tutorial. ముందుగా మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. సో గైస్, మరి ఈరోజు మన యాప్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా అన్ని కోర్సులపైన భారీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. టెస్ట్ సిరీస్ల పైన కూడా ఆఫర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా APPSC Group-2 కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, ఇతర కోర్సులు ఎవరైనా తీసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే తీసుకోండి. ఫుల్ కోర్స్ తీసుకున్నవారు టెస్ట్ సిరీస్ కూడా తప్పకుండా మీ దగ్గర ఉండాలి. ఓకేనా? సో మరి ఈ రోజు అప్డేట్ చూసినట్లయితే APPSC అభ్యర్థులకు గుడ్ న్యూస్ అండి. మళ్ళీ పోస్టులు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసిన APPSC. చూద్దాం ఏ పోస్టులు అనేది. నెక్స్ట్ ఏపీ గ్రామ వార్డు సచివాలయంలో భాగంగా విడుదల చేసిన యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఖాళీలు ఇంకా మిగిలాయండి. ఓకేనా? నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక శాఖ సంచలనమైనటువంటి న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. So next month vote on account budget అయితే ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఎలాంటి నోటిఫికేషన్లు విడుదల చేయడానికి వీల్లేదు అంటూ అప్డేట్ అయితే ఇచ్చారు. అన్ని వివరాలు వన్ బై వన్ చూద్దాం. హే గాయ్స్, అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిపబ్లిక్ డే సేల్ స్టార్ట్ కావడం అయితే జరిగిందండి. మరి ఎనీ ఫుల్ కోర్సు 390 రూపీస్కి అందజేస్తున్నామండి. Group-2 కావచ్చు, సచివాలయం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, DSC చాలా వరకు ఉన్నాయి. సో ఆర్ఆర్బీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. 6 months validity. Any test series కేవలం 99 రూపాయలకి అందిస్తున్నామండి. 1 year validity, 50,000 questions ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశం 25వ తారీఖు నుంచి 31వ తారీఖు జనవరి. App link in video description. మొదటి అప్డేట్ చూసినట్లయితే 290కి పెరిగిన డిగ్రీ లెక్చరర్ పోస్టులు. నోటిఫికేషన్లో పేర్కొన్న 240 పోస్టులతో పాటు మరో 50 అదనం. పెరగనున్న Group-1 పోస్టులు కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టుల సంఖ్య పెరిగింది. గత డిసెంబర్ 30న APPSC 240 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పుడు అదనంగా మరొక 50 పోస్టులను కలిపింది. దీంతో పోస్టుల సంఖ్య 290కి చేరింది. 11 సబ్జెక్టుల్లో పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ బుధవారం నుంచి స్టార్ట్ అయిందండి. ఓకేనా? మరి వచ్చే నెల 13 వరకు అభ్యర్థులు దరఖాస్తులను తీసుకోవచ్చు. అలాగే ఉండగా Group-1 పోస్టులు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల Group-2 పోస్టులు కూడా పెంచారండి. 1000 వరకు పెంచారు Group-2 పోస్టులని కదా. మరి అలాగే Group-1 పోస్టులు కూడా పెంచబోతున్నట్లుగా మరైతే ఇక్కడ అప్డేట్ అయితే అందుతుందండి. మరి దీనిపై APPSC కసరత్తు చేస్తుంది. మరో వారం రోజుల్లో వీటిని సైతం తాజా నోటిఫికేషన్లో జత చేయనున్నట్లుగా కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇది ఒక మంచి శుభ పరిణామంగా మనమైతే చెప్పుకోవచ్చు.
నెక్స్ట్, విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ. రాష్ట్రంలో అన్ని శాఖల్లో ఉన్న విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి ప్రత్యేక డ్రైవ్ గడువును ప్రభుత్వం పొడిగించింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వుల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ 27ను గడువుగా పేర్కొంది. అయితే తాజాగా ఆ గడువును ఈ ఏడాది మార్చి 31 వరకు పొడిగించింది. అన్ని శాఖల అధిపతులకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జయలక్ష్మి గారు మరి గురువారము ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అంటే మార్చి 31 వరకు అయితే వీటిని గడువు పెంచడం అయితే జరిగింది. ఆలోపు మనకు వీటిని భర్తీ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్, కొత్త ఉద్యోగాల భర్తీ వద్దు అంటూ ఒక సంచలనమైన అప్డేట్ అయితే ఉంది. నూతన పథకాలు, నెక్స్ట్ పనులు కూడా ఇలాంటి ప్రతిపాదనలు ఏమీ ఆపొద్దు. అన్ని ప్రభుత్వ శాఖల ఆర్థిక శాఖ ఆదేశాలు. బడ్జెట్ నేపథ్యంలో నిర్ణయాలు. ఫిబ్రవరి 10లోగా మరి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టనున్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వ ఏ శాఖల్లోనూ ప్రభుత్వం కొత్తగా ఉద్యోగాల భర్తీకి ప్రతిపాదనలు పంపొద్దు, పోస్టుల ఉన్నతీకరణ కూడా వద్దు, కొత్త పోస్టుల ఏర్పాటుకు సన్నాహాలు చేయొద్దు అని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అన్ని ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. మరి వైకాపా ప్రభుత్వం 5 ఏళ్ల పాలన ముగిసిపోతుంది. ఏప్రిల్ మే నెలల్లో సాధారణ ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయనేది ఇక్కడైతే మనకు తెలుస్తుంది. అంటే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వద్దు అంటూ తెలుస్తుందండి. సో నాకు తెలిసి ఈ ఫిబ్రవరి లాస్ట్ అండి. ఏ నోటిఫికేషన్ రావాలన్నా కూడా ఈ ఫిబ్రవరి లాస్ట్. ఫిబ్రవరి దాటిందంటే ఇక మనకు ఎన్నికల కూడా వస్తుంది, ఎన్నికలు కూడా జరిగిపోతాయి. ఇక ఏ ప్రభుత్వం వస్తుందనేది ఎవరికి తెలియనటువంటి పరిస్థితి కాబట్టి సో వచ్చే ప్రభుత్వం అయితే వీటిని కండక్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఏపీ DSC కూడా మరి ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తారండి, అంతే. ఎగ్జామ్స్ అయితే మళ్ళీ ఎన్నికల తర్వాతే జరుగుతాయి. నిరుద్యోగుల్ని మరోసారి ముంచనున్న జగన్ అంటూ సో ఈనాడులో కథనం వచ్చిందండి. ఎన్నికల ముందు ఇదిగో DSC అంటూ హడావిడి, షెడ్యూల్ వచ్చే లోపు నియామక పరీక్ష కష్టమే. 28,000 పైగా ఖాళీలు ఉంటే 6,000 పోస్టులతో భర్తీకి కసరత్తు అంటూ తెలుస్తుందండి. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా వీటి యొక్క భర్తీ మాత్రము కొత్త ప్రభుత్వంలోనే జరుగుతుంది, అందులో డౌటే లేదండి. ఓకేనా? అంటే ఒకవేళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ వచ్చినా కూడా ఆ నెక్స్ట్ గవర్నమెంట్లోనే జరుగుతుంది, లేదా కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా వేరే పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా మళ్ళీ ఆ ప్రభుత్వ హయాంలోనే భర్తీ చేస్తారు తప్ప ఈ 1.5 మంత్లో అయితే భర్తీ చేసే అవకాశమే లేదు. ఓకే, అందరూ కూడా గమనించాలి. మరి 22,000 పోస్టులు కోత ఏంటి అంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తున్నారు. మెగా DSC అంటూ ప్రతిపక్ష నేతగా అదరకొట్టిన జగన్ ఇప్పుడు పోస్టులను తగ్గించేందుకు 6,000 పోస్టులు భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. వీటికి ఆర్థిక శాఖ నుంచి అనుమతి కూడా లభించలేదు ఇంకా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ఎంపీపీ, జెడ్పీ, పురపాలక పాఠశాలల్లో 18,530 ఖాళీలున్నట్లుగా శాసన మండలిలో మంత్రి బొత్స ప్రకటించారు. అన్ని పోస్టులు కలిపి 1,88,162 ఉంటే పనిచేస్తున్న వారు 1,69,642 మాత్రమే ఉన్నారు. ఇవి కాకుండా ఆదర్శ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ, బీసీ గిరిజన సంక్షేమ గురుకులాలు, ఏపీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లోనూ భారీగా ఖాళీలున్నాయంటూ తెలియచేయడం అయితే జరిగింది. మరి వీటన్నిటిని కూడా భర్తీ చేయాలి అంటూ సో మరి వీరైతే కోరడం అయితే మనము చూడవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా నిరుద్యోగ అభ్యర్థులు ఎంతో ఆశగా ఎదురు చూసినటువంటి మరి వయోపరిమితిని కూడా ప్రభుత్వము దాటవేసిందండి. కేవలం 42 సంవత్సరాలకే ఉంచుతూ ప్రభుత్వము ప్రీవియస్గా 44 సంవత్సరాలకి 2 సంవత్సరాలు పెంచుదామంటూ చెప్పిన ప్రభుత్వం వాటిని విస్మరించడంతో చాలామంది అభ్యర్థులకు అంటే వయోపరిమితిని కోల్పోయి అప్లై చేయలేకపోయారు. గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, డిఎల్జేఎల్ కావచ్చు, వీటన్నిటికీ కూడా. సో మరి ప్రభుత్వం అయితే వీటిని దాటవేసినట్లుగా అయితే తెలుస్తుందండి. సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. అంతేకాకుండా సచివాలయంలో మొన్న జరిగినటువంటి ఏహెచ్ఏ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్లో కూడా మళ్ళీ మిగిలాయండి పోస్టులు. మరి ఎందుకు మిగిలాయో చూద్దాం. సో గాయస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి సంబంధించి డిస్టిక్ వైజ్గా 13 జిల్లాల వరకు ఖాళీలు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో మొత్తము 1896 ఖాళీలు కదండి. సో అప్లై చేసిన వారు, అప్లైడ్ క్యాండిడేట్స్ చూసినట్లయితే 1,19,323 మంది అప్లై చేశారండి, 19,000 మంది. సో అందులో సెలెక్ట్ అయింది కేవలము 1,110 మాత్రమే. రిమైనింగ్ 786 ఖాళీలు అయితే ఉన్నట్లుగా మనకైతే అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. శ్రీకాకుళంలో 16 ఉన్నాయి, విజయనగరంలో 12 ఉన్నాయి, వైజాగ్లో 13 ఉన్నాయి, ఈస్ట్ గోదావరిలో 5 ఉన్నాయి, వెస్ట్ గోదావరిలో 56 అత్యధికంగా, కృష్ణాలో 31, గుంటూరులో 47, ప్రకాశంలో చాలా ఎక్కువ మిగిలాయి 68, నెల్లూరులో 108 అండి, ఇంకా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కర్నూలులో 19, కడపలో 73, అనంతపురంలో 267 ఖాళీలు మిగిలాయండి. ఓకే, సారీ కడపలో 267, సారీ అనంతపురం 267, చిత్తూరులో 71 అండి. సో ఖాళీలు మళ్ళీ మిగిలాయండి. ఎందుకు మిగిలాయంటే చాలామంది క్వాలిఫై కాలేదండి, క్వాలిఫై మార్కులు కూడా తెచ్చుకోలేకపోయారు. ఓకేనా, అంటే మనకు మినిమము 30 ఎస్సీ ఎస్టీలకైతే 30%, బీసీలకైతే 35%, ఓసీలకైతే 40% మార్కులు రావాలి. అలా అయితేనే మన పేపర్ అనేది వ్యాలిడ్ అవుతుంది. ఓకేనా, అంతకంటే తక్కువ మార్కులు వస్తే వారికి వారిని తీసుకోరు, లెక్కలోకి తీసుకోరు. ఓకేనా? సో ఆ విధంగా మిగిలినటువంటి పోస్టులు అండి ఇవన్నీ. మరి ఏం చేస్తారు? ఫస్ట్ నోటిఫికేషన్లో మాదిరిగా మరి అర్హత మార్కులు తగ్గించి తీసుకుంటారా సెకండ్ లిస్ట్లో, లేదా కొత్త నోటిఫికేషన్కి ఇలాగే ఉంచుతారా అనేది సో ప్రభుత్వం చేతిలో అయితే ఉందండి. సో ఇంకేమైనా అప్డేట్ వస్తే మాత్రం ఎప్పటికప్పుడు కూడా మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఎవరైతే ఇంకా లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి మళ్ళీ ప్రిపరేషన్ అయితే అవ్వచ్చండి. సో కొన్ని ఖాళీలు అయితే మళ్ళీ మిగిలినట్లుగా తెలుస్తుంది. మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన ఆఫర్స్ ఉన్నాయండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరి దగ్గర మన టెస్ట్ సిరీస్ ఉండాలి, ఫుల్ కోర్స్ ఉండేలా చూసుకోండి. ఓకేనా? All the best everyone. Thank you for support. Bye.